యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో లీడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాల టూకే రన్ నిర్వహించారు. ఈ టూకే రన్లో జిల్లాలోని అన్ని బ్యాంకుల ఉద్యోగులు, వివిధ పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ఆర్థిక అక్షరాస్యత, సైబర్ నేరాలపై అవగాహన కల్పించేందుకే ఈ టూకే రన్ నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు.
మీ ముందున్న టీషర్ట్ మీద చూడండి. Make a right start. గట్టిగా.
టూ కే వాకథాన్ ప్రోగ్రామ్ ఇక్కడ మన భువనగిరి పట్టణంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో మన జిల్లాలో ఉన్నటువంటి బ్యాంకర్సు, అలాగే అన్ని ఉద్యోగులు, బ్యాంకులో ఉన్నటువంటి అందరు ఉద్యోగులు, అలాగే విద్యార్థులతోటి ఈ మన ఈ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి విద్యార్థులతోటి కలిసి వాళ్ళ పీఈటీలు, తర్వాత స్కూల్ హెచ్ఎంలు వాళ్ళందరి సహకారంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఏంటంటే ఆర్థిక అక్షరాస్యత అంటే ఈ యొక్క విద్యార్థులకి పదవ తరగతి స్థాయి నుంచే వాళ్ళకి దీన్ని మోటివేట్ చేయాలి అనే ఉద్దేశం, ఆర్థిక అక్షరాస్యత, సైబర్ నేరాల గురించి వాళ్ళకి వివరించాలి అన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతోంది. ఇది ఫిబ్రవరి మన ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి మార్చి ఒకటో తారీఖు వరకు ఈ ప్రోగ్రాము జరుగుతుంది. మన జిల్లాలో వివిధ ప్రోగ్రాంలు అనేవి చేయడం జరుగుతుంది. నిన్న బ్రోచర్ లాంచ్ జరగడం బ్రోచర్ లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు టూకే వాకథాన్ జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం ఒక డిగ్రీ కాలేజీలో పిల్లలకి దీని యొక్క ప్రావీణ్యత గురించి నేర్పడానికి.